శ్రీకాళహస్తి రాజగోపురం ముందు శ్రీకృష్ణదేవరాయల వారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. నవయుగ కన్స్ట్రక్షన్స్ 580 కేజీలతో కాంస్య విగ్రహాన్ని తయారు చేయించి బహూకరించింది. మార్చి 1వ తేదీన శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆవిష్కరించనున్నారని ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు తెలియజేశారు. శ్రీకాళహస్తి రాజగోపురం వద్ద మళ్లీ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం దర్శనమివ్వనుంది. శ్రీకాళహస్తి ఆలయం ముంగిట 500 ఏళ్ల క్రితం శ్రీకృష్ణదేవరాయల రాజగోపురాన్ని నిర్మించారు. 20 ఏళ్ల క్రితం రాజగోపురం ముందు శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే పురాతన రాజగోపురం నేలమట్టం కావడం, అక్కడున్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని తీసి ఆలయంలోని సుపథం మండపంలో పెట్టారు. నవయుగ కన్స్ట్రక్షన్స్ తిరిగి రాజగోపురాన్ని 60 కోట్ల రూపాయలతో పునర్నిర్మించింది. రాజగోపురం పునర్నిర్మాణం చేసిన నాటి నుంచి శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని రాజగోపురం ముందు ప్రతిష్ఠించడంపై మల్లగుల్లాలు సాగుతూ వచ్చాయి. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు చొరవ చూపి నవయుగ కన్స్ట్రక్షన్ను సంప్రదించారు. దీంతో మరోసారి దాతృత్వాన్ని చాటుకుంటూ నాటి రాజగోపురాన్ని నిర్మించిన శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని 580 కేజీల కాంస్యంతో విగ్రహాన్ని అద్భుతంగా రూపొందించి శ్రీకాళహస్తి దేవస్థానానికి నవయుగ కన్స్ట్రక్షన్స్ అందజేసింది. ప్రస్తుతం రాజగోపురం వద్ద శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేసే పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. విగ్రహ ఏర్పాట్ల పనులను దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు పరిశీలించి తగు సూచనలిచ్చారు. రాజగోపురం ముందు మరోసారి శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఠీవిగా కనువిందు చేయనుంది. నాడు మహాగోపురం కుప్పకూలిపోయినా అక్కడున్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఇంచుకైనా చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. మళ్లీ రాయలవారిని గుర్తుకు తెస్తూ రాజగోపురం ముందు విగ్రహాన్ని పెట్టడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ మార్చి 1వ తేదీన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని తెలిపారు. దాతృత్వాన్ని చాటుకున్న నవయుగ కన్స్ట్రక్షన్కు కృతజ్ఞతలు తెలిపారు.
గౌరవ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి చేతే ఈ యొక్క వాహనాల మండపము, అదేవిధంగా రాజస్థాన్కి చిహ్నమైన శ్రీకృష్ణదేవరాయలు రాజగోపుర నిర్మాణ ప్రదాత, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహ దాత చింతా విశ్వేశ్వరరావు గారి యొక్క సౌజన్యంతో విగ్రహం ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని కూడా 1వ తేదీ గౌరవ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ ద్వారా మనం ఇక్కడ ప్రారంభించబోతున్నాం. ముఖ్యంగా ఇప్పటి వరకు లేని సిస్టమ్ ఏంటంటే, నిరుపేదలు ఎవరైనా కూడా డబ్బు చెల్లించి రూము తీసుకునేదానికి బస లేక ఇబ్బంది పడే వాళ్ళకి తాత్కాలికంగా అన్ని సదుపాయాలతో ఒక షెడ్ ఇక్కడ ఏర్పాటు చేస్తాం. దాంట్లో 500 మంది భక్తుల వరకు ప్రశాంతంగా నిద్రించవచ్చు. అక్కడే టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, స్నానపు గదులు. దానివల్ల నిరుపేద భక్తులు కూడా భగవంతుడు అందుబాటులోకి తెచ్చే విధంగా విశ్రాంతి భవనం ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని కూడా 1వ తేదీనే ప్రారంభించబోతున్నాం.